Hi friends, welcome to my channel. ఈరోజు మేము maggi noodles తయారు చేస్తున్నామండి. ఎప్పటిలాగా కాకుండా మసాలా మ్యాగీ రెడీ చేస్తున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు వెరైటీగా తయారు చేస్తున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆనియన్ వేసుకోవాలి. టమాటో, పచ్చిమిర్చి వేసుకోవాలండి. బాగా కలుపుకుంటూ ఉండాలి. మగ్గనీయాలండి టమాటాలని. దానికి కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. కొద్దిగా అంత పసుపు వేసుకోవాలి. కొద్ది కారం వేసుకోవాలి. నెక్స్ట్ మ్యాగీ మసాలా వేసుకోవాలండి. మ్యాగీలో ఈ ప్యాకెట్లోనే వస్తుంది మసాలా పౌడరు. ఇది ఇందులో వేసుకోవాలి. ముందే వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. వాటర్ వేసుకోవాలండి. వాటర్ కొద్దిగా బాయిల్ అయిన తర్వాత మ్యాగీ వేసుకోవాలండి. కొద్దిగా బాయిల్ అవ్వాలి వాటర్. మ్యాగీ వేసుకోవాలండి. మ్యాగీ ఈ విధంగా వేసుకోవాలండి. కొద్దిసేపు బాయిల్ అవ్వదీయాలి. మ్యాగీ వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకునేదాకా వండాలండి. ఇది ఇది ఉడికేలాగా మీరు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. అంతే అండి, ఈజీ ప్రాసెస్. టూ మినిట్స్లో మ్యాగీ రెడీ అయిపోతుంది. ఇంతే అండి మసాలా మ్యాగీ. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి చెప్పండి. టూ మినిట్స్లో రెడీ అయ్యిద్ది. ఈజీ ప్రాసెస్ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి.